Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం సో ఇలాంటివి అవ్వకూడదు అని అనుకుంటే మనం PCOS ఉన్నప్పుడు ఎలాంటి మేనేజ్మెంట్ టెక్నిక్స్ అనేది ఫాలో అవ్వాలి. ఒకటి, ఫస్ట్ PCOS ని అడ్రస్ చేయాలి. అంటే PCOS ఉందా లేదా అనేది మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ఎలా తెలుసుకుంటాం? పీరియడ్ ఇర్రెగ్యులర్ అయినప్పుడు హార్మోన్ ప్రొఫైల్ చేయించుకోవడము, యూఎస్జీ చేయించుకోవడము, hormone profile testosterone level, prolactin level, estrogen, progesterone, L H, F S H తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. వన్స్ తెలుసుకున్న తర్వాత ఏం చేయాలి? డాక్టర్ ద్వారా కన్సల్టేషన్ అయ్యి మంచి మెడికేషన్ తీసుకోవాలి. ఎలాంటి మెడికేషన్ తీసుకోవాలంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండకూడదు, మీ ఫర్టిలిటీకి ప్రాబ్లం అవ్వకూడదు, మీరు ప్రెగ్నెన్సీలో కూడా వాడేలాగా ఉండాలి, బేబీకి కూడా ప్రాబ్లం అవ్వకూడదు. సో ఇలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్ మనం ఎంచుకోవాలి. ట్రీట్మెంట్ ఆప్షన్ ఎంచుకుని డాక్టర్ కన్సల్టేషన్ తీసుకుని మంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నతో పాటు ఏం చేయాలి? స్ట్రెస్ ని మేనేజ్ చేసుకోవాలి. PCOS అన్నోన్ ఇటియాలజీ అండి. ఒక్కొక్కసారి స్ట్రెస్ వల్ల అవ్వచ్చు, ఒకసారి జెనెటిక్స్ వల్ల అవ్వచ్చు, ఒకసారి లైఫ్ స్టైల్ డిజార్డర్స్ వల్ల అవ్వచ్చు. సో ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్స్, ఈ స్ట్రెస్ ని మేనేజ్ చేసుకోవాలి. స్లీప్ ని మెయిన్ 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 ఏంటంటే స్లీప్ క్వాలిటీ. మన దగ్గరకు వచ్చే చాలా మటుకు పేషెంట్స్ PCOS సఫర్ అయ్యే వాళ్ళలో స్లీప్ క్వాలిటీ లేదు. మిడ్ నైట్ సాఫ్ట్వేర్ జాబ్స్ చేసే వాళ్ళలో ఇది PCOS ప్రాబ్లం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో మీరు కనుక నైట్ షిఫ్ట్ చేస్తున్నట్లయితే, అమ్మాయిలు అయినట్లయితే ఖచ్చితంగా మీరు మార్నింగ్ షిఫ్ట్ కి షిఫ్ట్ చేయించుకోవడానికి ట్రై చేయండి. లేదు అని అంటే స్లీప్ క్వాలిటీ పడిపోతే PCOS వచ్చే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. అంటే మన దగ్గరకు వచ్చిన కేసెస్ లో తీసుకుంటే మనము ఒక వంద కేసెస్ లో తీసుకుంటే seventy percent members night sleep quality లేని వాళ్ళు ఉన్నారు. దాంట్లో ఫిఫ్టీ మెంబర్స్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఇంకో యాభై మంది ఏదేదో కారణాల చేత నైట్ నిద్రపోవట్లేదు, పన్నెండు ఒంటి గంటకు నిద్రపోతున్నారు. సో ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా మీరు స్లీప్ క్వాలిటీని you know manage చేసుకోవాలి. దాంతో పాటు ఏం మేనేజ్ చేసుకోవాలి? వర్కౌట్ మేనేజ్ చేసుకోవాలి. ఎందుకు వర్కౌట్ చేయాలి? వర్కౌట్ చేయడం వల్ల నిద్ర పడుతుంది. దాంతోపాటు మీ బ్లడ్ షుగర్ లెవెల్ ఏదైతే hyper insulinemia or insulin resistance ని చూస్తున్నామో అది మేనేజ్ చేసుకోలేగా ఉండాలి. మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్నట్లయితే PCOS తో ఉన్నాను, నాకు భయంగా ఉంది అని భయపడాల్సిన అవసరం లేదండి. మంచి ట్రీట్మెంట్, స్ట్రెస్ మేనేజ్మెంట్, దాంతోపాటు వర్కౌట్, డైట్ మంచిగా చేస్తే మీకు మంచి హెల్దీ బేబీ పుట్టే అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటు సపోర్ట్ అండ్ ఎర్లీ ఇంటర్వెన్షన్ అంటే ఏంటి? స్టార్టింగ్ స్టేజెస్ లోనే PCOS ని గుర్తించి సపోర్ట్ తీసుకోవడము. ప్రెగ్నెంట్ అయినప్పుడు కూడా ప్రతి మీకు గైనకాలజిస్ట్ సజెస్ట్ చేస్తారు, సెకండ్ వీక్ రండి, థర్డ్ వీక్ రండి, టిఫా స్కానింగ్ చేయించుకోండి, ఈ స్కానింగ్ చేయించుకోండి, ఏ స్కానింగ్ మిస్ చేసుకోకుండా మంచిగా స్కానింగ్స్ అనేవి ఫాలోఅప్ చేసుకుంటే మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నట్లయితే మాత్రం ఖచ్చితంగా PCOS treatment తీసుకోవాలి. అండ్ అది కంట్రోల్లో ఉన్నప్పుడే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే మీకు కాంప్లికేషన్స్ అనేవి అరైజ్ అవ్వవు. ఇప్పటి వరకు మనం PCOS కి అలోపతి కన్నా హోమియోపతి ఎందుకు బెటర్ అనేది మాట్లాడుకున్నాం కదండి. సో హోమియోపతిలో కూడా ఫిడికస్ హోమియోపతి అనేది బెస్ట్ ఆప్షన్. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్ అండి. ఆఫ్లైన్ అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఆఫ్లైన్ are in person వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు దూరంగా ఉన్నారు అని అంటే చాలా మంది ఆన్లైన్ కన్సల్టేషన్ అనేది తీసుకుంటున్నారు. దాంట్లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయిపోయింది, ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయిపోయి, కేస్ టేకింగ్ అయిపోయింది అన్న తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడున్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి మా మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ ఫిడికస్ డాట్ కామ్ ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక P C O S, P C O D, dysmenorrhoea, bulky uterus, adenomyosis, endometriosis, fibroids, haemorrhagic cyst or ovarian cyst తో కనుక బాధపడుతున్నట్లయితే Fidicus Homeopathy is the answer అండి. ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Because Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మనం త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, మన దగ్గరకు వచ్చిన కేసెస్ లో మంచి హై సక్సెస్ రేట్ ఉందండి. అది PCOS కానివ్వండి, PCOD కానివ్వండి, లేదు అని అంటే మనకి బల్కీ యూట్రస్ కానివ్వండి, ఫైబ్రాయిడ్స్ కానివ్వండి, హెవీ బ్లీడింగ్, మెనరేజియా, మెట్రేజియా, ఈ అన్ని సిమ్టమ్స్ వచ్చిన వాళ్ళలో మంచి సక్సెస్ రేట్ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. సెకండ్ థింగ్, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. అంటే ఎక్కడ గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ అనేది మీతో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. And third thing is personal care. Here at Fidicus top notch ఉంటుందండి. మీకు ఎలాంటి అపోహలు ఉన్నా లేదంటే డౌట్స్ ఉన్నా దాన్ని క్లియర్ చేయడం జరుగుతుంది. సో మీరు కనుక హెల్త్ ని చూస్ చేసుకోవాలి, క్యూర్ ని చూస్ చేసుకోవాలి, బెటర్ లైఫ్ ని చూస్ చేసుకోవాలి అని అనుకుంటే చూస్ Fidicus homeopathy.
Fidicus Homeopathy.